వడ్ల అనేది ఇంత బాగా మొలకలు రావద్దు. ఇది కొన్ని నానబెట్టిన వల్ల చిన్నగా గిట్ల వస్తుంది లైట్గా, కొంచెం మీద కొంచెం గిట్ల వైట్గా వస్తే సరిపోతుంది. బాగా వచ్చినా కానీ కుక్కలకి పడి ఏమంటావురా? సో వాళ్ళ దమ్మ అవుతుంది నాకైతే, గుద్ద అలుగుతాను మా నీ అవ్వ. నిన్న నాలుగు ఎకరాలు గడ్డి మందు పిండి వరకు పూసలు తొలిగినాయి. అబ్బా ఊరి మామ, ఇక కాలు గుద్దాల వచ్చింది నిన్న, ఇది ఏర్పాలే, అందుకే నడవనిత్తలేదురా మామ. అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే డ్రమ్ సీడ్ గుంజాను మామ. ఎన్ని రోజులు అయితే నేను వీడియోలు తీయలే, దగ్గర దగ్గర నెల రోజులు అవుతుంది వీడియోలు తీయక. ఎందుకంటే ఇక మనకు కొంచెం చిన్న ఫోన్ అయినా అట్లా క్లారిటీ లేదు. ఒక పెద్ద ఫోన్ అయితే తీసుకున్నా మొన్ననే మా అమెజాన్లో ప్రైమ్లో. ఇప్పుడు మనం పొలం కాడికి అయితే పోతాను. డాడీ మొత్తం ట్రాక్టర్లు తీసుకపోయారు బత్తాలు ఇట్లన్నీ. ఇప్పుడు ఆడికి పోయి చూపెడతాను నేను. ఇక వచ్చారు అయితే డాడీ మన మసూద్ బాయ్ గుంజుతారు ఇద్దరు. తాడెక్కన్నది
తాళి అట్లే టవల్ తీసి కట్టు అరవింద్ది.
ఎండ చంపుతుంది మళ్ళీ. ఎండగా నల్లగా అంటే ఇంకా నల్లగా అయిపోతుంది.
తా తాడు తెలే అమ్మ, తాడు తెలే దీన్ని కట్టేది.
కట్టి కట్టది కంటది కానీ నాకు కూడా తెలుసు.
బుర్ర అంటుందిరా టవాల్కు. టవాల్కేమో పట్టుకో, గిట్లా పట్టుకురా.
నేను దానికి ఇబ్బంది ఉంటే వాళ్ళు ఎత్తే నాది సగం సగం పనులు బాగానే ఇస్తారు.
చూడు సరిపోదా?
పిచ్చిగా గట్ల కట్టద్దు. డాడీ ఎట్లా కట్టింది చూడు.
తెలిసిన లెక్క అంతా కట్టు ఇప్పుడు. ఇది ఎట్లా లెక్కలే మన పంటలు.
ఎట్లా తీరా మరి దా దాపడాలి
వడ్లు పోయాలి కావచ్చు సార్ నువ్వు జల్లి కానీ వడ్లు పోయాలి కావచ్చు నేను.
రైట్ దగ్గర రాము, దగ్గర
ఎక్కకు గుంజాటు. అరే రామా, ఇదేం కోసం నీకు టైర్ వచ్చి దాన్ని రాకాల టక్కన.
రైట్ రా, కొట్టుకుంటావా? కొట్టుకుంటావా? ఇదే ఇల్లు అలా నీళ్ళు బాగా అలా వడ్లు కదా, ఇటు టైర్ పట్టు, దింపు, గిట్లా దింపు. సరే వడ్లు పోతాం.
అలికిన వాట్లు కాదా?
ఇట్లా ఉంటుంది కాదు వాటిలో. ఇలా గడ్డి ఉన్నది కాదురా నీ అవ్వ, ఇది ఒకడు పక్కపోయిండు. గడ్డి గడ్డి ఉంటుంది కాగదా.
ఏది ఉంటాయని చెప్పు. ఆగుతుందా?
ఇది మనకు వడ్ల అనేది ఇంత బాగా మొలకలు రావద్దు. ఇది కొన్ని నానబెట్టిన వల్ల చిన్నగా గిట్ల వస్తుంది లైట్గా, కొంచెం మీద కొంచెం గిట్లా వైట్గా వస్తే సరిపోతుంది. బాగా వచ్చినా కానీ కుక్కలకి పడి ఏమంటావురా?
అంతే, నువ్వేమంటే అదే.
అరే
నాకు తెలియదు.
నీకేం తెలియదు, నువ్వు పెద్ద ఆసామి, కుండపక్కుల నువ్వు ఆసామి, పెద్ద ఆసామి నువ్వు.
లేదు, నేను మొలకలు వచ్చిన వాళ్ళే వస్తే మళ్ళీ మనం నారాయణ అలుకుతుంది అట్లా అనుకున్నాను.
ఓ పుక్కలకి వెళ్ళి పోతాను కదా చాలా ముళ్ళోటు
నువ్వు ఇప్పుడైనా ఫస్ట్ ఉంటే
నిండా పోయకన్నాడు డాడీ, ఆఫ్ ఆఫ్ పోతుండు అన్ అన్నిట్లలో.
అట్లా ఇలా గట్టి ఉన్నాయి కానీ వాడు. ఇంకోటి మనకు డ్రమ్ ఇది తీసుకున్నప్పుడు ఇంత చిన్నగా వస్తాయి ఈ పొక్కలు అనేది. మనం ఎడల్పు వేసుకున్నాం, అట్లా ఎడల్పు వేసుకుంటే వాటి అనేది పడుతుంది.
ఒడ్డు కద్దా, ఒడ్డుకు జరుగు. అరే జరగా, ఒడ్డుకు నాడు.
చూడు అన్ని పడతానే అమ్ములు.
ఏడేడ పడుతుంది ఇప్పుడు?
ఇగో గివ్వే, ఇగో బుడ్డదోలు ఒక నాలుగు, ఇగో నాలుగు ఒక పెద్ద మళ్ళు.
బిర్యానీ మీద అక్కడ
మా దున్నినాన్ని మాయ
లాస్ట్లో పెద్ద ఉన్నట్టున్నది.
ఏవి ఏగా కొంచెం పెద్దగా ఉంటాయి, పొడుకుంటాయి ఆ మళ్ళు రెండు. ఇక అరవింద్ కానీ తీసుకొని వచ్చిన మామ. ఇక విరాట్ కోహ్లీ ఎయిటీన్. ఏమైంది రా పే థర్టీన్ పెట్టుకో. ముళ్ళులే అమ్ములారా మెల్లరా. నీళ్ళు ఎత్తానవా? ఒకట్లో ఒకరు మనకు పోసేటోళ్ళు ఉంటే మనకి ఏ ఇబ్బంది అనేది ఉండేది. సప్ప సప్ప మనం గుంజుకున్నాడే. ఇక ఇప్పుడు మరి ఎట్లా గుంజు అంటాను డాడీ.
ఏమాడి అక్కడ డాడీ వాళ్ళు ఒక మాట అయిపోయింది, మాది ఒకటి అయిపోయింది.
అడ్డమా పొడుగా?
ఇప్పుడు ఇలా దిగాలి చిన్న మళ్ళీ బుడ్డ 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 దోయలన్నీ మేమే గుంజాలి ఇక. ఇప్పుడు డాడీ ఏమంటాను అమ్ములు, ఇప్పుడు ఇది ఎట్లా గుంజమంటాడు? పొడుగులు అడ్డామా? ఇంకా నీళ్ళ బట్టలు అందుకోరా. ఇంకా బురదలు పెట్టా. ఇట్లా మన పోస్ట్ వాళ్ళు ఉంటే మనకు అల్కా అయితే. అమ్మ కూడా వచ్చింది అక్కడ, అమ్మ మిర్రల్ షాప్ చేస్తాను, తర్వాత చూపిస్తా మా అమ్మను. దా పోతుదా కొన్ని ఫస్ట్ నాకు నీళ్ళు ఇరా దూపాయితాను కూరంగా. పెద్దోనిగా ఫస్ట్ నువ్వు తాగరాదు.
తాగు.
అయ్యో నీళ్ళ నీళ్ళ వరకు అలా పోయి డబ్బా నువ్వు గిట్ల వత్తురా, గిట్లా గట్టిగా ఒత్తి పోయి అలా ఏ కింద పోయకురా.
ఇట్లా పోయాలి.
నీ అవ్వ వాటిని ఇప్పటికే తక్కువ అవుతుంది నీ కావచ్చు. నీళ్ళు నువ్వు గమ్మ చేస్తావు. దేహ చల్లగా ఉన్నాయి ఘోరంగా. బా నీళ్ళు తాగుతామా? చల్లగా ఉన్నాయా?
కూల్ వాటర్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసుకొచ్చిన.
చలో యుద్ధానికి సిద్ధం. అబ్బా ఇక బ్రేక్ అనేది ఉండదు మా మనకు. అది అది అడగపోయినావు రా బుర్ర, మళ్ళీ అంగీకాంత వైట్ అంగి
ఒడ్డు గిట్టనే
ఒడ్డు కిందికి వెళ్ళేస్తా. అసలు ఇది గిట్ల గుంజు ఇట్లా గుంజు అన్న నేనైతే గిట్ల అయితే పొడుగు అయితే గుంజు వాడరు నేను. అలా మా వంతు వెళ్ళి
ఒడ్డు మీద పడతాయి అవి. మళ్ళీ ఇటు
ఒడ్డు కిందికి వేస్తారా నేను నేను ఒడ్డు మీదకి వెళ్ళి నడుస్తానని నీకు బాగా కదా.
ఇద్దరు కిందికి.
అంటే ఆడు ఒడ్డు మీదకి వెళ్ళి నడుస్తాడా?
రైట్
నడు
దగ్గర
మోడల్.
ఆడాలంటే మరి ఇక అనుకుంటుంది లోటు అట్లా అనుకుంటాను. రోడ్ ఇప్పుడే కొంచెం అటు.
తోడియకపోతే నీకు నీకు అందరాదు వడ్లు, నాకు పోయరాదు. అడ మరి నేను తిరగాలి అడిగేయాలన్నా.
ఏ దాకా వచ్చినారు
వాళ్ళు ఇత్తలేరు, ఏమి ఇత్తలేరు, గుంజుతలేరు.
మనం సాదా కదా.
గుద్దాల క్లారిటీ వస్తుంది ఈ ఫోన్లో, క్లారిటీ ఏకదం వస్తుంది ఇలా.
ఆ, రాదా మరి?
అబ్బాయి రెండు మార్లు పోవాలి ఇక. మాడి మాడికి గుద్దలు దమ్మ అవుతుంది మనకి. అబ్బాయి దాటి చూడు దమ్మ అవుతుంది. ఈ రెండు మళ్ళీ ఒకసారి వేసుకున్నా, ఈ రెండు మళ్ళీ ఒకసారి ఒక ఒక పెద్ద మాడి ఒకసారి వేసుకుంటే అయిపోతుంది ఇక. ఒక పది నిమిషాలు కూర్చోవాలి, దమ్మ అవుతుంది నాకైతే. గుద్ద అలుగుతుంది మా నీ అవ్వ. నిన్న నాలుగు ఎకరాలు గడ్డి మందు పిండి వరకు పూసలు తొలిగినాయి. అబ్బా ఒక పది నిమిషాలు కూర్చొని గుంజినాం ఇక. ఏంటిదమ్మా
మీ అమ్మ ఎక్కుతారా?
అమ్ము మస్తు గుంజాడు మొత్తం నింపురా అవి. ఈ రెండు మాలకు ఒక్కసారే కావాలి ఇక. ఊరి మామ ఇక కాలు గుద్దాల వచ్చింది నిన్న, ఇది ఏర్పాలే అందుకే నడవనిత్తలేదురా, ఘోరంగా వచ్చింది నీ అమ్మ. మొత్తం నీళ్ళని తిత్తానమ్మా, ఎందుకంటే నీళ్ళు మనకు బాగుండదు. నీళ్ళు నీళ్ళు ఉంటే ఏమవుతుంది అంటే ఇది మునుగుతుంది అన్నట్టు ఈ బుడ్డి. ఇప్పుడు ఇది ఉన్నదా ఈ వండ అనేది ఈ పొక్కల మీద పడ్డప్పుడు ఈ పొక్కలకి వెళ్ళి వడ్లు అనేది వాడేసాక, అందుకే నీళ్ళు పలస పలస ఉండాలి. ఇగో ఈ మళ్ళీ ఇగో ఇల్లు ఉన్నాయిగా మొత్తం గండి పెట్టిన, ఇక్కడ ఆ మళ్ళీ కూడా గండి పెట్టిన, అట్లా పలస పలస ఉంటే అనేది వడ్లు అనేది మంచిగా పడతాయి. మొత్తం రెండు ఎకరాలు అయిపోయింది మా. ఇంకా ఒక మూడు దోయలు ఉన్నాయి అక్కడ. అమ్ముని అక్కడ మసూదు ఉంటానుగా, అవి రెండు ఉన్నాయి అంతే అయిపోతుంది ఇంకొక గంట వరకు. డ్రమ్ సీడ్ వేస్తే బెటరా లేకపోతే నాటేస్తే బెటరా చెప్పమ్మా?
రమే బెటరు.
ఎందుకు బెటరు?
ఎన్ని కూళ్ళు వస్తానే ఎకరాన పన్నెండు కూళ్ళు.
ఇదైతే ఇలా అయితే గడ్డి పడదా?
గడ్డి మందు కొట్టుకుంటలేమా?
గడ్డి మంది కొట్టుకుని ఎంతైనా దానంత పంట రాదు కదా,
వస్తుంది పంట. అంతమంది తక్కువ పండుతుంది వాటి నాటేసిన మందం.
అంతే అంటావా? మరి వడ్లు చల్లుకుంటే
గాలికి పడుతుంది,
అది అది మంచిగా వస్తుంది. ఇంకా పంట
పెద్ద గాలి వస్తే పడుతుంది.
వరి పడతలేదా మరి? ఇట్లయితే లాస్ట్కి వడ్లు పడిన వాళ్ళే
పడదు ఇట్లయితే సందులు ఉండి
మనది పడ్డది పోయినసారి, మన మన వరి మొత్తం పన్నది.
అది ఇంటి ఎక్కువ చల్లిల్లు.
పిండి ఎక్కువ చల్లితే వరి పడుతుందా? నీళ్ళు వచ్చినాయా? దారా పోయి తిన్నా ఇక. తిన్న వాళ్ళకు ఏ నాకు దమ్మ అవుతుంది ఇక, ముళ్ళు కూర్చింది కదా కాలుకు నడవత్తలేదు, ఇంత గుండె లబడబ్బు కొట్టుకుంటా అవ్వ దిగ దిగబడతాను దీంట్లో.
నాకైతే రెక్కలు పనిచేస్తలేవు.
ఇప్పుడు ఎందుకు ఇక సాల్ది మిర్రలుగా ఒక్క మళ్ళీ ఉన్నాయి ఇక. అవి చెప్పు మరి, అవో మన మనోళ్ళు చూస్తారు మరి, నా గిఫ్ట్ కొనిస్తా అని చెప్పు.
ఒరే నువ్వు వీడియో తీస్తున్నావా స్వామి?
అరే మనోళ్ళ కొట్టరు ఆతిని, హుజరాలు ఉంటుంది ఆతిని మీ మర.
నడు నడు అయ్యా.
ఇక్కడ వడ్లయితే మిగిలినాయి మామ, కొంచెం పలస పలస చల్లుకుంటానా, ఎందుకంటే మనకి ఎన్నో కాడ మురిగిపోయిన కాడ అనేది మొయ్యి మనం చల్లింది అనేది కొంచెం లేస్తుంది అన్నట్టు. బాగా చల్లుకోవద్దు, ఎంత చల్లుకున్నా కానీ మొత్తం దోమకాడ వస్తుంది. పోయినసారి మనం ఉద్దాడ చల్లినామో మొత్తం దోమకాడ వచ్చింది. కొంచెం ఏంటిదంటే మనం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. పంట అనేది మంచిగా వస్తుంది మామ ఇది, మనం ఎంత చూసుకుంటే అంత మంచిగా వస్తుంది పంట అనేది. పలస పలస అట్లా లైట్గా చల్లుకోవాలి. మనకు వడ్లు అనేది అంతకుముందు ఎట్లా అంటే వాటర్ లేక మనకు అంత ఎండిపోయింది. ఈసారి మాత్రం ఇక మంచిగా చూసుకోవాలి మా. ఈసారి రెండు మోటార్లు వేసినాం, అంతకుముందు ఒకటే మోటార్ ఉండే. ఆ ఒక్క మోటార్కు పోయినసారి మనకి అంత ఘోరంగా లాస్ వచ్చింది. ఈసారి మొత్తం వేయిపోయింది మామ. ఇక్కడనైతే మొత్తం మనోళ్ళతో మొత్తం వచ్చిన వాళ్ళతో మొత్తం మిర్రలు అనేది సాపు చేపిస్తాను. అప్పుడు మనకు జమ్ము కొట్టినప్పుడు మనకు అది లేసాక వాటర్ అనేది, అందుకే కొంచెం మిర్రలు మిర్రలు ఉన్నాయని మన అరవింద్ మన మసూద్ భాయ్ అమ్మ ముగ్గురు అయితే సాపు చేస్తారు. నేనైతే వడ్లు చల్లుతానా మొత్తం ఒక నాలుగు మళ్ళు మొత్తం వడ్లు చల్లినామో, ఎందుకంటే అప్పుడు కేజీలు కొట్టినాం కదా, మొత్తం దిగాడుకుంటూ వస్తాను. అట్లా మొత్తం బండి ఆ గుంజిన దానికి ఆ డ్రమ్ సీడ్ బండికి మొత్తం మట్టి అంటాను, పిల్లలు పిల్లలు. ఇక అది వర్కౌట్ అయితేనే మొత్తం వడ్లు చల్లుతాను చేతనే.
ఇప్పుడే బర్రె కట్టుతారు.
అమ్మ దమ్మైంది మా. పోయినసారి ఇట్లా అంటే చిక్క చల్లినాం బాగా, చిక్క చల్లే వరకు అది మొత్తం పీకింది అన్నట్టు, దోమకాట వచ్చింది, మొత్తం ఘోరంగా అయింది. ఇట్లా లాస్ట్ కొంచెం పలచగా చల్లుకోవాలి మనం చల్లుకున్నాడు కూడా. ఓకే మామ మరి రైట్, మరి ఉంటానా. ఇక ఇట్లుంటుంది మామ డ్రమ్ సీడ్ల పరిస్థితి. ఒక నాలుగు మళ్ళీ ఏమో డాడీ వడ్లు తల్లిండు, నేను అది ఎట్లా పండుతుంది అనేది కూడా నేను చెప్తా. ఇక వీడియో కంటిన్యూ అవుతాయి మామ. ఈ కాంచెలి ఇంకొంచెం ఇన్ని రోజులు ఎట్లా అంటే మనం ఒక నెల రోజులు అవుతుంది కావచ్చు దాదాపు దగ్గర దగ్గర వీడియోలు తీయక. అంటే చిన్న ఫోన్ మామ మనది, అంటే క్లారిటీ అనేది లేదు, అందుకే ఒక పెద్ద ఫోన్ తీసుకున్నా అప్పు చేసి మా, అది కూడా ఈఎంఐ కట్టుకోవాలి నెల నెలకు. ఓకే మామ, ఇక ఇప్పటి నుంచి ఇక వీడియో కంటిన్యూ ఇస్తా పక్కా. ఉంటానా మామ మరి. అది అమ్మాయి దాన్ని వర్షం పడేటట్టు ఉన్నది ఆల్రెడీ. వర్షం పడితే మాత్రం ఏం కాదు, అంటే నీళ్ళు కొంచెం మంచిగానే ఉన్నాయి మన దాంట్లో, ఆ నీళ్ళ మీద వెళ్ళిపోతుంది అన్నట్టు. కొంచెం వర్షం పడని కాడ కొంచెం చిల్లకల్లం అవుతుంది అన్నట్టు ఆ మొలక. ఓకే మామ మరి ఉంటానా మరి. ఇక కొంచెం సపోర్ట్ అయితే ఇయ్యి మామ, పక్కా పక్కా తీస్తా ఇప్పటి నుంచి వీడియోలు ఇక. రైట్ మామ మరి.